ఒక సిట్టుని నియమించి సిట్టు ద్వారా విచారణ జరుపుతుంటే సలీజ్ జ్వరంతో భయం పట్టుకుని మీరు చేసిన పాపాలన్నీ బయటకు వస్తాయని చెప్పి ఇవాళ మాకు సిట్ వద్దు సుప్రీంకోర్టుకు వెళ్ళి గ్యాగ్ పిటిషన్ పడేశారు అంటే దీని గురించి ఎవరు ఏం మాట్లాడతాక వీలేదంట ఎవరు మాట్లాడకుండా నీ పాపాలు ఎలా బయటకు వస్తాయి తప్పు జరిగింది కాబట్టి మాట్లాడుతున్నాం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మన వరదలు వస్తే ఆయన ఇంట్లోంచి బయటకు వచ్చేసి కలెక్టరేట్లో కాపురం పెట్టి ఒక బస్సులో మకాం పెట్టి వరదలు తగ్గుమొహం పట్టి అందరూ కూడా రక్షణ కలిగిన తర్వాతే ఆ ఇంట్లోకి వెళ్తడం జరిగింది పది రోజుల పాటు బస్సులోనే మకాం పెట్టాడు గతంలో నువ్వు ఎప్పుడైనా ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలకు సంభవించినప్పుడు ఒక ముఖ్యమంత్రిగా నువ్వు వ్యవహరించావా నీ ఐదేళ్ల పాలనలో మూడు వందల పైగా దేవాలయాల మీద దాడులు జరిగినాయి రాములు వారి తలకాయ విగ్రహం కూడా కోసేయడం జరిగింది ఎప్పుడైనా నువ్వు ఏ గుడికైనా వెళ్ళి అన్యాయం జరిగిన చోటకి వెళ్ళి ఏం జరిగిందని ఇప్పుడే విచారించావా ఇవాళ రోజున ఒక్క సంఘటన కూడా నువ్వు పరిశీలించాల హిందూ మతం అంటే ఎంతో పవిత్రమైన మతం హైందవుల యొక్క మనోభావాల్ని కాపాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా ఉంటుంది ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత అరాచకాలు లేవు అక్రమ మైనింగ్ లేదు అక్రమ మద్యం దోపిడీ లేదు ఇవాళ రోజున రాష్ట్రాన్ని అన్ని కోణాల నుంచి దోసుకు తిని ఇవాళ ఆర్థికంగా మీరు అప్పులు బాల్ చేశారు ఈ రాష్ట్రాన్ని ఇవాళ ఈ అప్పులన్నీ తీర్చడానికి వడ్డీ కడతానికి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడాల్సి వస్తుంది మీరు చేసిన తప్పులను సరిదిద్దడానికే మాకు చాలా సమయం పడతా ఉంది అధికారులంతా కూడా అన్నదండలతో వారిని కూడా ప్రలోభ పెట్టి మీకు కావలసిన విధంగా పరిపాలించారు చేసిన ప్రతి తప్పుకి మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు వారికి సహకరించిన పైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అది తిరుపతిలో అవని రాష్ట్ర వ్యాప్తంగా అవని ఎక్కడైనా సరే అవకతవకలు జరిగిన చోట ప్రతి చోట కూడా దీనిపైన విచారణ జరుగుతుంది ఎంక్వైరీ జరుగుతుంది దానికి సంబంధించిన బాధ్యులపైన రాజకీయ నాయకులైనా అధికారులైనా కూడా మీ అందరి మీద కూడా చర్యలు తీసుకుని మళ్లీ ఇటువంటి తప్పులు పునరావృతం కాకుండా ఈ రాష్ట్రానికి మీరు ఎంత ద్రోహం చేశారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది ఇవాళ రోజున మీరు ఏ ఏ కోర్టుకెళ్ళినా కూడా ఎవరు కూడా మిమ్మల్ని కాపాడలేరు అన్నిటికీ ఆధారాలు ఉన్నాయి ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో మార్పు మొదలైంది రాష్ట్రంలో మళ్లీ స్వపరిపాలన అనేది మొదలైంది ఒక పరిపాలించే సమర్థత ఉన్న నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు వీరంతా కూడా అహర్నిశలు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం కోసం మంచి పరిపాలన ఇవ్వటం కోసం అవినీతి అనేది అవినీతి మార్గం అనేది లేకుండా అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది ఎవరు కూడా ఇసుకలోకి వెళ్తానికి వీల్లేదు అలాగే గ్యామిలింగ్ జరగడానికి వీల్లేదు రవిడ్యూజింగ్ చేయడానికి వీల్లేదు ఎవరు చేసినా కూడా మన వాళ్ళైనా సరే చూస్తూ ఊరుకోమని చెప్పి సొంత పార్టీ వారికి కూడా అయినా నీకు చేత కాదు నీ నీ హయామలో నీ పార్టీ వాళ్ళు చేసిన దోపిడీ దౌర్జన్యాలు అంతులేదు దానిన్నిటిపైన కూడా విచారణ జరిపిస్తాం ఎవరెవరైతే మీకు సహకరించారో వాళ్ళందరి మీద కూడా చర్య తీసుకుంటాం ఇవాళ రోజున కొడాలి నాని పేరు నాని మాట్లాడే మాటలో దెయ్యాలు వేదాలు వెల్లించినట్టుగా ఉంది ప్రజలు మిమ్మల్ని చిత్కరించినా మిమ్మల్ని రాజకీయాలకు దూరంగా పెట్టినా కూడా మన దాకా ఎక్కడో కలుగులో దూరిన దాక్కు ఎలిచి పిల్లలలాగా దాక్కున్నారు ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా వెలుతుర్లోకి వస్తున్నారు మీరు ప్రజల విశ్వాసాన్ని కోల్పోయారు రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు మీ మీ యొక్క బతుకంతా కూడా రాష్ట్ర ప్రజలకు తెలుసు మీలాంటి అవినీతి పనులని రాజకీయాల్లో ఉంచడానికి వీల్లేదు ప్రజల నిర్ణయం తీసుకున్నారు ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి అసలైన పరిపాలన కొనసాగు మొదలైంది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి బీజేపీ కూటమిలో మన రాష్ట్రం త్వరలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దే శక్తి ఒక చంద్రబాబు నాయుడు గారికే ఉంది